తెలంగాణ రాష్ట్రంలోనే అతి ముఖ్యమైన జాతర ఐనవోలు మల్లన్న జాతర. ఈ జాతర అనేది ఏ విధంగా కొనసాగుతుంది, అది అసలు ఈ ఐనవోలు మల్లన్న జాతరలో అతి ముఖ్యమైన ఘట్టం అనేది ఉంటే రథయాత్ర అనేది జరుగుతుంది. ఈ రథయాత్ర అనేది మార్నేని వంశస్థులైతే గత కొన్ని సంవత్సరాలుగా అయితే వారు ఈ యాత్ర అయితే కొనసాగిస్తున్నారు. దీన్ని వారి ఆనవాయితీగా అయితే కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వారు మార్నేని వంశస్థులైనటువంటి రవీంద్రరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం, ఏ విధంగా ఈ జాతర అనేది కొనసాగుతుందో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈ జాతర అనేది ఏ విధంగా కొనసాగుతుంది, ఏ టైంకి మొదలవుతుంది, అసలు ఎలాంటి సదుపాయాలు అయితే మీరు భక్తులకు కల్పించారు?
జాతరలో ప్రభుత్వ పరంగా అన్ని రకాల వసతులు కలిగించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి ఎమ్మెల్యే నాగరాజు గారు, కొండ సురేఖ గారు రివ్యూ మీటింగ్లో కూడా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అన్ని రకాల సౌకర్యాలు జరుగుతున్నాయి. దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం శిల్పకళ కళా తోరణాలతో పాటుగా దర్శనీయ స్థలంగా ఉన్నటువంటిది ఏకైక దేవాలయం ఇది. ఒక దగ్గర శిల్పకళా తోరణ కళ ఉంటే ఆడ దర్శనీయం ఉండదు, దర్శనాలు ఉండేవి. కానీ ఇక్కడ రెండు కలుపుకొని ఉన్నటువంటి దేవాలయం. మొక్కుబళ్ళు మరి వాళ్ళకి కావాల్సినటువంటి మొక్కులు తీర్చుకోవడం, ఇలువేల్పుగా భావించడం, వాళ్ళ పిల్లలకు సంతానం కలిగితే సంతానానికి మల్లన్న పేరు పెట్టుకోవడం, ఐలోని పేరు పెట్టుకోవడం, ఈ విధంగా అనేక రకాలుగా ఆనవాయితీగా గత అనేక సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు కూడా రానున్న మారుతున్న పరిస్థితులను బట్టి అప్పుడు ఎడ్ల బండ మీద రైలు పెండాల దగ్గర రైలు ఎక్కి దిగి నడుచుకుంటూ వచ్చే విధంగా, రోడ్ల పాయింట్ నడుచుకుంటూ వచ్చే విధంగా ఇట్లా అనేక రకాలుగా ఉండేది. ఇప్పుడు రాను రాను వెహికల్స్ వచ్చినాయి, అనేక విధాలు వస్తున్నారు, దర్శనాలు చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. సంక్రాంతి నుంచి ఉగాది వరకు అనే నానుడు ఉండేది. కానీ ఇప్పుడు 360 రోజులు భక్తులు వస్తున్నారు. ఆదివారం బుధవారం కూడా దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి ప్రహరీ గోడ నిర్మాణంతో, లోపల ముఖమండపం కూడా పెద్ద ముఖమండపంతో సెంట్రల్ ఏసీ తోటి ఉన్నటువంటి దేవాలయం ఇక్కడ మన warangal జిల్లాలో ఇది ఒకటే అయి ఉంటుంది. అంత అది బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆ ఏర్పాటు కూడా బాగున్నాయి. టాయిలెట్స్ కానీ, క్లీనింగ్ కానీ, మున్సిపాలిటీ కానీ, గ్రామ పంచాయతీలు కానీ అన్నీ కూడా రకాలుగా క్లీనింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. డ్రింకింగ్ వాటర్ కూడా సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు, హాయిగా దర్శనం చేసుకొని వెళ్తున్నారు. అదేవిధంగా ఈ రోజు మాత్రం మా మార్నేని వంశస్థులైతే మొదటి నుంచి కూడా ఆనవాయితీగా దాదాపు 700 సంవత్సరాల పైగా నేను చూస్తున్న మా నాన్నలు మా తాతల కాలం నుంచి కూడా నడుస్తున్నటువంటి ఈ పెద్దబండి రథం మరి గ్రామం నుంచి బయలుదేరి ఈ రోజున దేవాలయానికి వెళ్తుంది. ఈ గ్రామస్తులందరం కలిసి బయలుదేరి వెళ్తాం. వెళ్ళి అక్కడ దేవాలయంలో 3 చుట్లు తిప్పుకొని మరి మనం తీసుకెళ్ళినటువంటి తలంబ్రాలు, బియ్యం అవన్నీ కూడా అప్పచెప్పి రావడం జరుగుతుంది.
ఈ రథయాత్ర అయిన అదేవిధంగా ఈ జాతర ప్రత్యేకత ఏమిటి అసలు?
ఇది ఈ జాతరలో మల్లికార్జున స్వామి మరి వారు బండారి అనేది పసుపుమయంగా ఉంటుంది. ఎవరైనా తలకు మరి నుదుట బండారి దిద్దుకొని మరి వాళ్ళ ముక్కులు ఒగ్గు మరి మనకు బోనాలు పట్నాలు వేయడం, మొక్కుబళ్ళు చెల్లించుకోవడం ఇట్లాంటివి ఎక్కువ శాతం జరుగుతుంటాయి. తల వెంట్రుకలు కూడా ఇవ్వడం ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి. తర్వాత పిల్ల సంతానం కానటువంటి వాళ్ళు సంతానం కొరకు వరాలు పట్టడం, ఆ రోజులలో రాణి రుద్రమాదేవి కూడా ఇక్కడ వరం బట్టి సంతానం కొరకు మరి సంతానం కలిగింది అనేది కూడా చెప్తుంటారు. అట్లాంటి ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. ఆ విధంగా చాలా ప్రసిద్ధి చెందిన పురాతనమైనటువంటి దేవాలయం. ఒక ఆ రోజున ఈ ఐలోని గ్రామం కూడా పట్టణం లెక్క వెలుగొందినట్టుగా దీపస్తంభాలు కూడా ఈ గ్రామంలో ఉన్నాయి. అంటే అంత పురాతనమైనటువంటి దేవాలయం ఈ రోజున దర్శనాలకు ఇంత పెద్ద ఎత్తున మొక్కుబడులు తీసుకోవడానికి మరి శివుని అవతారమైనటువంటి మల్లికార్జున స్వామి దీవెనలు పొందడానికి భక్తులందరూ ఇచ్చేస్తున్నారు. తప్పకుండా వచ్చి మరి దర్శనాలు చేసుకోవాల్సిందిగా మేము కూడా కోరుతా ఉన్నాం.
ఈ రథయాత్ర అనేది ఏ సమయానికి మొదలవుతుంది, ఎక్కడి నుంచి ప్రారంభమై ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది?
ఇక్కడ సాయంత్రం 5 గంటల నుంచి మొదలై మరి విలేజ్ స్టార్టింగ్ నుంచి మొదలుకొని గ్రామం మొత్తంగా తిరుక్కుంటూ టెంపుల్ వరకు వెళ్ళి టెంపుల్లో 3 ప్రదక్షిణలు చేసుకొని తిరిగి వచ్చే వరకు 3-4 అవుతుంది తెల్లారగట్ల. అప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి వెలుగులు దేదీప్యమానంగా మా వారినేని వంశస్థులు అన్నదమ్మ మా బ్రదర్స్ అందరూ కూడా వాళ్ళ షేరింగ్ తోటి అందరం కూడా మా దానికి ఖర్చులు ఏదున్నా కూడా అందరం కలిసి ఏర్పాటు చేసుకొని దీన్ని నడుపుతూ ఉన్నాం. ఆ ట్రెడిషన్ అప్పుడు మా తాతలుగా కల్పించినటువంటి ట్రెడిషన్ కొనసాగిస్తూ ఉన్నాం.
ఓకే, ఇది మార్నేని వంశస్థులు తెలుపుతున్న విషయం. ఈ రోజు సాయంత్రం నుంచి అయితే ఇది రథయాత్ర అయితే కొనసాగుతుందని తెలుపుతున్నారు.